మరణాత, ఆయన మీతో చెప్పినది చేయుడి. యోహాను 2:5. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ భలే బైబిల్ వేడుక. తేదీలు 2025 అక్టోబర్ 21, 22వ తేదీలలో 21 మంగళవారం సాయంత్రం 6 గంటలకు, 22 బుధవారం ఉదయం 9 గంటలకు. స్థలం Kranti function hall, mini bypass road, Eluru. ముఖ్య ప్రసంగికులు reverend doctor J Samuel Kiran గారు, president, Bible Mission, Guntur. Reverend P John Devadas గారు, vice president, Bible Mission, Vijayawada. Reverend K Prashanth Kumar గారు, secretary, Bible Mission, Rajahmundry. Reverend D Sudhakar గారు, joint secretary, Bible Mission, Emani. Reverend J Agamanarao గారు, joint secretary, Bible Mission, Gummileru. ఆశీర్వాద విందు కలదు. ఆహ్వానించువారు రెవరెండ్ డి శామ్యూల్ మిలాంగ్బన్ గారు, governing body member, Eluru zone. Reverend B Prasad గారు, ఎక్స్ గవర్నింగ్ బాడీ మెంబర్ మరియు బైబిల్ మిషన్ ఏలూరు జోన్ రెవరెండ్లు, పాస్టర్లు, సేవకులు మరియు సేవకురాండ్రు. బైబిల్ మిషన్ భలే బైబిల్ వేడుక అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. అందరూ ఆహ్వానితులే.